ఫైనల్గా మేము వెళ్ళాల్సిన బస్సు అయితే వచ్చేసిందండి. చూడగానే లైట్లతో జిగేలమంటున్న ఈ జిగేల్ రాణి పేరు స్టార్ లైనర్. ఇది మన ఏపీఎస్ఆర్టీసీదేనండి, మీరేమో ప్రైవేట్ది అనుకుంటారు, కానీ చాలా అంటే చాలా బాగుంది లోపల కూడా. ఇంకెందుకు ఆలస్యం, లోపల కూడా ఒక లుక్ వేసేద్దాం పదండి.
Hello friends, this is Soundarya. Welcome to my channel Alur ammai-Allagadda Abbai. Hello friends, welcome back to my channel. మేమైతే మా మ్యారేజ్ యానివర్సరీకి కులు మనాలి వెళ్తున్నామని, అప్పుడు ఇక్కడ ఉండమని నా ఫ్రెండ్ మోక్షిత మాకైతే సర్ప్రైజింగ్గా యానివర్సరీ గిఫ్ట్ తెచ్చారండి. అదేంటో చూడాలని ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ఓపెన్ చేసేద్దాం. ఇంకా చూసారా అండి, మా ఫ్రెండ్ ఈ గిఫ్ట్ పైన సౌందర్య దగ్గర ఆలూరు అమ్మాయి అని, జగదీష్ దగ్గర ఆలగడ్డ అబ్బాయి అని మా యూట్యూబ్ ఛానల్ నేమ్ అయితే రాసి మాకు గిఫ్ట్గా ఇచ్చారు. చాలా అందమైన వెండి కుంకుమ బర్నీలండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ నెమలిగల వెండి కుంకుమ గిన్నె బర్నీలు. లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే గిఫ్ట్ ఇచ్చినందుకు మా ఫ్రెండ్కి వాళ్ళ ఆయనకు మరీ మరీ thanks చెప్పాను. Thank you Mokshita and Manjunath అన్న.
Hi friends, welcome back to our channel Alur ammai-Allagadda Abbai. మీకు తెలిసిందే కదండి, మేము manali వెళ్తున్నాం. అదేనండి నా బర్త్డే గిఫ్ట్గా మా ఆయన నా కోసం మా ఫస్ట్ యానివర్సరీ గిఫ్ట్గా అదే బర్త్డే రోజు నాకు manali trip టికెట్స్ బుక్ చేసినాడు కదా, అది సర్ప్రైజ్గా మీరు వీడియో కూడా చూసినారు. సో ఆ డేట్ రానే వచ్చేసింది. ఇంకా చలో manali వెళ్ళిపోతున్నాము. ఇంకా అందుకే ఇవన్నీ లగేజ్ సర్దానికి కూర్చున్నాను. మేము మా ప్యాక్ మా లగేజ్లకి, మా డ్రెస్సెస్కి, మా స్వెటర్లకి సరిపోయే సరిపడా రెండు ట్రావెల్ బ్యాగులు ప్లస్ ఇవి రెండు ఎయిర్పోర్ట్లో అవి లగేజ్ కౌంటర్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి పైన మనకి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఏమైనా కావాలంటే ఈ చిన్న బ్యాగ్ తీసుకున్నాము. ఇంకా దీంట్లో మన ఎమర్జెన్సీ వస్తువులు పెట్టుకుంటాం, మిగతా ఇవి రెండిట్లో బట్టలు నింపేస్తాము. ఇంకా అక్కడ ఏదైనా షాపింగ్ చేయాలని అనుకుంటున్నాము, అందుకే ఇంత రెండు బ్యాగులు తీసుకెళ్తున్నాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి కొంచెం లగేజే తీసుకోబోతున్నాము. ఇంకా మనకి ఇంత అమౌంట్ పెట్టుకొని మనం manali Trip వెళ్తున్నాము, అక్కడ ముందే చలి ఉంటుందంట, అందుకే మనకి ఎమర్జెన్సీగా మెడిసిన్స్ కూడా తీసుకోబోతున్నాం. ఆ పడిశము, దగ్గు అలాంటి ఫీవర్కి అలా, ఇంకా అందుకే మెడిసిన్స్ కూడా తెచ్చినాడు మా ఆయన. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పవర్ బ్యాంక్లు అండి, ఎందుకంటే మనం వెళ్ళడానికి ట్రిప్కు ముఖ్యం మన ఫొటోస్, వీడియోస్. అందుకే దానికి ఛార్జింగ్ ఫుల్ ఉంటేనే కదా మనం అన్ని ఎంజాయ్ చేయగలం, దాన్ని తీపి జ్ఞాపకాలుగా ఫోటోల్లో చిత్రీకరించగలం. అందుకే ఈ రెండు పవర్ బ్యాంక్స్ కొనుక్కున్నాము. ఎమర్జెన్సీ మనకి ఇవే డబ్బుల కన్నా ముఖ్యము, ఎందుకంటే ఫొటోస్ మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయావు కదా, అందుకే రెండు పవర్ బ్యాంకులు కొనేసుకున్నాము.
ఇంకా అంతే. ఇంకా మనం వీడియో కోసం సెల్ఫీ స్టిక్ ఆల్రెడీ మనకు తెలిసినదే, ఇంకా వీడియోస్ తీసుకుంటాం కాబట్టి. ఇంక ఇదండి, ఈ విధంగా అన్నీ కొనుక్కొని ఇలా ప్యాక్ చేసుకోవడానికి నేను కూర్చొని చూద్దాం ఎలా ఎలా అన్నీ అరేంజ్ చేసుకుంటానో.
లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అంటారు కదండి, మేమైతే ఇక్కడ అదే ఫాలో అయ్యాం. మనం ఎక్కడ ఏ పిక్నిక్కి వెళ్ళినా, ఏ ప్లేస్కి విహారయాత్రకు వెళ్ళినా లక్షలు ఖర్చు పెట్టి డబ్బులు వెళ్తాం కాబట్టి అక్కడ అనారోగ్యానికి గురి కాకుండా చూసుకోవడం కంపల్సరీ అండి. అందుకనే మనతో పాటు బేసిక్ మెడిసిన్స్ తీసుకొని వెళ్ళాలి. బేసిక్ మెడిసిన్స్ అంటే జలుబు, దగ్గు, ఫీవర్, బాడీ పెయిన్స్, హెడేక్ లాంటివండి. ఖచ్చితంగా మీరు కూడా ఇవి మర్చిపోకుండా తీసుకొని వెళ్ళండి. అప్పుడే మనం ట్రిప్ని బాగా ఎంజాయ్ చేయగలుగుతాం.
మాకు నంద్యాల నుంచి హైదరాబాద్కి లెవెన్ థర్టీకి బస్ ఉంది. మేము ఇప్పుడు టెన్ లెవెన్ అవుతుంది టైం కరెక్ట్గా. అందుకే మేము ఇప్పుడు కార్లో బస్ స్టాండ్కి వెళ్తున్నాం.
నంద్యాల నగర వీధుల్లో అర్ధరాత్రి చక్కర్లు కొడుతున్న ఈ సునకరాజులను చూడండి. ఈ టైంలో ఎవడన్నా బైక్ మీద పోయాడో ఇంకా అంతే వాడి పని. మీరు కూడా ఏదైనా పని ఉంటే రాత్రిపూట టౌన్లో ఖచ్చితంగా ఫోర్ వీలర్ లేదా ఏదైనా పర్సనల్ వెహికల్ తీసుకొని వెళ్ళడం మేలండి సేఫ్టీ కోసము. ఎందుకంటే ఈ కుక్కల బెడద చాలా ఉంటుంది టౌన్లో. నాకైతే చాలా అనుభవాలే ఉన్నాయండి ఈ కుక్కలతో. మొత్తానికి అయితే మేము నంద్యాల బస్ స్టాప్కి చేరుకున్నాము. ఇంకా మా బస్ దగ్గరికి వెళ్ళాలి. ఫైనల్గా మేము వెళ్ళాల్సిన బస్సు అయితే వచ్చేసిందండి. చూడగానే లైట్లతో జిగేలమంటున్న ఈ జిగేల్ రాణి పేరు స్టార్ లైనర్. ఇది మన ఏపీఎస్ఆర్టీసీదేనండి. మీరేమో ప్రైవేట్ది అనుకుంటారు, కానీ చాలా అంటే చాలా బాగుంది లోపల కూడా. ఇంకెందుకు ఆలస్యం, లోపల కూడా ఒక లుక్ వేసేద్దాం పదండి. మేమైతే first time A P S R T C sleeper bus అయితే ఎక్కడము. చూసేద్దాం మరి లోపల కూడా ఎలా ఉందో. మన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకి ఏమాత్రం తీసిపోని విధంగా ఉన్న ఏపీఎస్ఆర్టీసీ లోపల విభాగం ఎలా ఉందో చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు కూడా వీళ్ళు. ప్రతి ఒక్క స్లీపర్ క్లాస్కి ఒక తలదిండు, అలాగే ఒక దుప్పటి అండ్ వాటర్ బాటిల్స్ కూడా ప్రైవేట్ దానిలో మాదిరిగా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మందికి అయితే అపోహ ఉంటుంది మన ప్రైవేట్ ట్రావెల్స్ కంటే ఆర్టీసీ బస్సెస్లో బాగుండవు స్లీపర్ బస్సెస్ అని. చూడండి ఎంత బాగుందో ఇక్కడ కూడా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మంచిగా సేఫ్గా జర్నీ కూడా చేయగలిగాం. మీరు కూడా ఎప్పుడైనా ఆర్టీసీ బస్సులో స్లీపర్ క్లాస్ ట్రావెల్ చేసి ఉంటే కామెంట్ చేయండి.
Early to bed and early to rise కదా చిన్నప్పుడు అమ్మ చెప్పింది. అందుకనే వీడియో ఆఫ్ చేసి ఇంకా త్వరగా పడుకుంటున్నాం.
ఇప్పుడైతే బస్ ఎక్కేసాం. ఇంకా హైదరాబాద్కి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం. Bye, good night.
Night.
ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే please subscribe our channel Alur ammai Thank you, bye bye.
Allagadda Abbai. Thank you, bye bye.